ఈ టైటిల్ నిజమే. allu arjun సినిమాకి nani డైరెక్టర్గా చేయనున్నాడట. నేచురల్ స్టార్ nani ప్రస్తుతం నూతన దర్శకుడు శివ నిర్వాణ డైరెక్షన్లో nani ninnu kori అనే సినిమాని చేస్తున్నారు. డివివి దానయ్య నిర్మిస్తున్న ఈ మూవీ ప్రస్తుతం వైజాగ్లో షూటింగ్ జరుపుకుంటుంది. ఇలా హీరోగా బిజీగా ఉన్న naniపై ఈ రూమర్ రావడానికి బలమైన కారణం ఉంది. nani అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్న టైంలో allu arjunని కలిసి సూపర్ స్టోరీ వినిపించాడట. అప్పుడే కలిసి సినిమా చేద్దామని అనుకున్నారు. ఆ తర్వాత ఇద్దరు హీరోలుగా బిజీ కావడంతో ఆ ప్రాజెక్ట్ అక్కడితో ఆగిపోయింది. కానీ అప్పటి నుంచి ఇద్దరు కలిసినప్పుడల్లా ఆ స్టోరీపై డిస్కషన్ చేసుకునేవారు. రీసెంట్గా ఓ ఈవెంట్లో కలిసిన వీరిద్దరూ ఆ ప్రాజెక్ట్ని మొదలు పెట్టాల్సిందేనని డిసైడ్ అయ్యారట. టాలీవుడ్ వర్గాల నుంచి అందుతున్న ఈ వార్త నిజమైతే allu arjun మరో బ్లాక్ బస్టర్ హిట్ అందుకోవడం పక్కా అని సినీ విశ్లేషకులు చెప్తున్నారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.